విద్యా కార్యక్రమాలు నెరవేర్చడానికి మేము అన్ని యూనియన్లము ముందుంటామని, మండల విద్యా వనరుల కేంద్రానికి మరి పాఠశాలలు, వివిధ మండలంలోని పాఠశాల ఉపాధ్యాయుల అభివృద్ధికి, మరి పాఠశాలల అభివృద్ధికి, మరి పిల్లల యొక్క ప్రగతికి ఎల్లవేళలా మేము అండగా ఉంటాము. మరి కార్యక్రమాలు చేద్దాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి విద్యా కమిషన్ను ఏర్పాటు చేయడం మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. మంచి పరిణామం కాబట్టి ఈ విధంగానే మరి ప్రభుత్వాలు మనకు అండగా ఉండి విద్యాశాఖ పైన దృష్టి సారించి విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం అనేది ఒక శుభపరిమాణంగా మేము భావిస్తా ఉన్నాం. అట్లాగే మన చిలుమేల్వారం, రేగడి మేలారానికి full fledged staff రావడంలో మా గౌరవనీయులు ఎంఈఓ గారు మరియు ఈ ప్రాంతంలోని పొలిటీషియన్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
ఎంతో కృషి చేస్తున్న పెద్దలు మన జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజేశ్వర గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ పెద్దలు, మండల పార్టీ అధ్యక్షులు లక్ష్మణ గౌడ్ గారికి, అలాగే కార్యక్రమం చేసిన గ్రామ పెద్దలు, పార్టీ పితామహుడు, అలాగే ఏ కార్యక్రమం ఉన్నప్పటికీ తన వెంట ఉంటా అని ప్రతిసారి మన అందరిలో కలుపుకుంటూ చేస్తున్న గ్రామ పెద్దలు రామచంద్ర గారికి, అలాగే ఈ సంఘం అధ్యక్షులు వెంకటేష్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారికి, మరి వివిధ సంఘ సోదరులు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే వేరే మండలానికి మన మండలం పోల్చుకుంటే ఒక సంఘం నుంచి ఏదైనా క్యాలెండర్ కానీ కార్యక్రమం చెప్పండి, ఒకే సంఘం నిలబడి చేసే కార్యక్రమానికి ధీటుగా మళ్ళీ ఇక్కడ ఏది ఏర్పాటు చేసిన అన్ని సంఘాలు కలిసికట్టుగా కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్నాం. చాలా సంతోషాన్ని మా ఎడ్యుకేషన్ తరఫున అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఈ ఆనవాయితీ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మళ్ళీ ఈరోజు మన ప్రాంతానికి మన ముఖ్యమంత్రి ఎంతో విద్య కోసం కృషి చేస్తున్నారు. మళ్ళీ అందులో మనం అందరం కూడా బాగా కష్టపడి పనిచేయాలి. అలా కష్టపడి పనిచేస్తేనే ఇంకా మనకు అవకాశాలు బాగా మెండుగా వస్తాయని అందరికీ ఆశిస్తున్నాను. అలాగే మనమే కాకుండా మన కోసం, మన ప్రాంతం కోసం మళ్ళీ ఇక్కడ ఎవరైతే ఆహ్వానితులుగా విచ్చేసిన వారు కూడా విద్య కోసం చాలా కృషి చేస్తున్నారు. మన వంతుగా మనం కృషి చేసి మళ్ళీ ఎక్కడ కూడా మనం చేసే పనులు కానివ్వండి, విద్యుత్ ధరంలో కానివ్వండి, అలాగే సర్వీస్ మ్యాటర్లో ఎక్కడ కూడా మన నుంచి మన ప్రాంతాన్ని, మన రాష్ట్రానికి ఎక్కడ కూడా చెడ్డ పేరు రావద్దని మీరు అందరూ పనిచేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఈ మధ్యలో అక్కడక్కడ కొన్ని చిదుమరు, కొన్ని సంఘటనలు అవి మనం మన కంటికి కనిపిస్తున్నాయి, మనం కూడా అవి చూస్తున్నాము. అవన్నిటికీ మనము దూరంగా వండుకుంటూ మళ్ళీ మీకోసం ఏది ఉన్నప్పటికీ పెద్దలు ఇక్కడ నేనున్నాను. మళ్ళీ అన్నిటికీ మనము ఒక మంచి మార్గంలో విద్యా వ్యవస్థకు పనిచేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మీ యొక్క సమస్యలు కానివ్వండి, మీకు ఏది ఉన్నప్పటికీ మా అలాంటి దాంట్లో మేము భాగస్వాములు అవుతామని కోరుకుంటూ, మన భవిష్యత్ తరానికి మనం అందరము ఒక దిక్సూచిగా పనిచేయాలని కోరుకుంటూ మీ అవకాశము మాకు ఇచ్చిన కోసం మీ అందరికీ thanks చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
Thank you, sir.
వనరుల కేంద్రంలో తపస్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల ఎంఈఓ హర్లాల్ సార్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నరసింహగౌడ్ గారు, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రామచంద్రారెడ్డి అన్నగారు, మాజీ సర్పంచ్ రాములు గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, ఉపాధ్యాయులకు, బొమ్రస్పేట్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తపస్ యూనియన్ పరంగా జాతీయ భావాలు గల యూనియను ఇది. విద్యాభివృద్ధికి ఈ యూనియన్ ఎంతగానో కృషి చేస్తుంది. ఇప్పుడు ఈ యూనియన్తో పాటు మన మండలంలో అన్ని యూనియన్ల వాళ్ళు సమిష్టిగా, అంటే ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరి కార్యక్రమానికి ఒకరు అటెండ్ అవుతూ మంచిగా మిత్రభావంతో మెలుగుతున్నారు. ఇదే విధంగా బొమ్రస్పేట్ మండలంలో మన ముఖ్యమంత్రి గారు ఆశయం ఏదైతే ఉందో, కొడంగల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా విద్యా వ్యవస్థలో నిలపాలనే ఉద్దేశంతో అన్ని స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ మరి అల్పాహార పథకాన్ని కూడా ప్రయోగాత్మకంగా మన దగ్గరనే పెట్టిండ్రు. ఇది చాలా బాగుందని చెప్పి అందరూ ప్రశంసిస్తున్నారు. త్వరలోనే ఇంకా కొన్ని రోజుల్లో మిడ్ డే మీల్స్ కూడా ఇదే తరహాలో మంచి విటమిన్లతో కూడిన పౌష్టికాహారాన్ని విద్యార్థులకు అందించాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. వారందరికీ వారికి మనం చేదోడు వాదోడుగా ఉంటూ వారి ఆశయాన్ని నిలబెట్టడానికి మనమందరం ప్రయత్న లోపం లేకుండా 100% రిజల్ట్స్ కోసం ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Thank you sir.
ముఖ్య అతిథులు గౌరవ శేరి రాజేశ్వర్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహగౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి రామచంద్రరెడ్డి గారు, మండల విద్యాధికారి హరిలాల్ గారు, మా సోదర ఉపాధ్యాయ సంఘాలు యూటీఎఫ్, పిఆర్టీయు, తపస్ మరియు మహిళా ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులందరికీ కూడా, కార్యాలయ సిబ్బంది అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఐక్యమత్యంతో ముందుకు వెళ్ళే కార్యక్రమాలు దాంట్లో బలం, విజయం అనేది రెండు కూడా దాగి ఉంటాయి. కాబట్టి మన మండలంలో ఇక ముందు కూడా అందరం ఇదే స్ఫూర్తితో కలిసికట్టుగా మరి మన మండలంలో విద్యా ప్రమాణాలు పెంచడానికి మనమందరం కూడా కృషి చేద్దామని చెప్పేసి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషం. ప్రెస్ మిత్రులు నరసింహ గారు వచ్చారు, మరి వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.